హరే కృష్ణ. అమ్మ సౌమ్య ఏదో చెప్తున్నాము సుజాత గురు చెప్పమ్మా,
హరే కృష్ణ గురుజీ. హరే కృష్ణ గురుజీ. ఒక ఆవిడ సుజాత గారు అని చెప్పేసి రాజమండ్రి దగ్గర ఆవిడ ఒక ఆవిడ కాల్ చేశారండి.
కొంచెం గట్టిగా మాట్లాడు, కొంచెం గట్టిగా మాట్లాడు.
డాక్టర్స్ ఇంకా హరే కృష్ణ గురుజీ. ఆ ఒక ఆవిడ సుజాత గారు అని చెప్పేసి కాల్ చేశారు గురుజీ. వాళ్ళ హస్బెండ్ కి బ్రెయిన్ లో క్లాట్స్ ఉంటే ఆపరేషన్ చేశారు కూడా గురుజీ. ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా కష్టం అని చెప్పేసి చెప్పారంట. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా ఇంకా ఆయన ఇప్పుడు ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇంకా ఎవ్రీడే టూ లాక్స్ అంట గురుజీ యశోద హాస్పిటల్లో. ఈ పిల్లలవి ఇన్సూరెన్స్ కూడా అయిపోయినాయంట, ఇంకా వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా అయిపోయినాయంట, ఇంకా ఏం హోప్ లేదంట. ఆ టైంకి ఆవిడ కాల్ చేశారనమాట, మేడం కొంచెం హీల్ చేస్తారా అని చెప్పేసి. ఆపరేషన్ అయిన తర్వాత అంటే ఎలా ఉంటదో అని చెప్పేసి నేను డౌట్ పడ్డాను గురూజీ. మళ్ళీ మిమ్మల్ని అడిగిందంటే మీరు ఏం పర్లేదు ఇలా క్లాట్స్ తీసేసే ఇలా వేసేసే అని చెప్పేసి చెప్పారు కదా. ఇంకా సరే మీరు చెప్పారని ఒకే ఒక ధైర్యంతోని ఒప్పుకున్నాను గురూజీ, చేశాను అనమాట.
యాక్చువల్గా ఏంటంటే ఆవిడ మన స్టూడెంట్ యోగరహస్య హీలింగ్ క్లాస్లో టూ ఇయర్స్ బిఫోర్ స్టూడెంట్ ఆవిడ.
ఓకే గురూజీ.
ఆవిడ ప్రాక్టీస్ చేయడం మానేసింది. ప్రాక్టీస్ చేయడం మానేసిన తర్వాత మరలా మన మదనపల్లి మేడం ఉన్నారు, ఆవిడకి స్నేహితురాలు ఆవిడ. గురూజీ మళ్ళీ క్లాసెస్ Start చేశారు, మళ్ళీ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేశారు, నువ్వు క్లాస్కి వచ్చేసాయి అంటే లేదు లేదు నా భర్త వ్యవహారం ఎట్లా ఉంది, ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, మేము హాస్పిటల్లో ఉన్నాము అంటే గురుగారికి ఒక మాట చెప్పమన్నారన్నమాట.
Okay Guruji.
ఆవిడ చెప్పమంటే నాకు ఫోన్ చేసింది. ఆవిడ చేసి గురూజీ ఇలాగా నేను రాబోయే రోజుల్లో క్లాసెస్కి వస్తాను, అనవసరం క్లాసెస్ వదిలేసాను, సో పక్కనట్టి నా భర్త పరిస్థితి ఎట్లా ఉంది మీరు హీల్ చేయండి అన్నారు. నాకేమో హీల్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే మీకులాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఫోన్ చేస్తుంటారు, ఎవరో ఒకరు ఏదో ఇబ్బందులు చెప్తుంటారు, వాళ్ళకి మోటివేషన్ ఇవ్వడం సరిపోతుంది. ప్రత్యేకించి హీల్ చేయాలంటే ఒక అరగంట ఎంతసేపు కూర్చోవాలి, ఇంకా నాకు టైం సరిపోదు. ఆవిడకి అభయం ఇచ్చి నేను తప్పు చేయకూడదు. సో నేను ఒకటే, నా స్టూడెంట్స్ ఒకటే తల్లి, వాళ్ళు వేరు నేను వేరు కాదు, నేనే వాళ్ళు చేస్తూ ఉంటారు, నేను వాళ్ళకి నీకు చెప్తాను, వాళ్ళకి చెప్తాను ఏం చేయాలో, నువ్వు వాళ్ళతో నువ్వు హాయిగా చేయించుకో, నేను చెప్తానని చెప్పేసి నేను నెంబర్ ఇచ్చాను అనమాట.
Okay Guruji. Okay Guruji.
అలాగే ఇంకొక ఆయనకి కూడా నీకు ఎవరికో నెంబర్ ఇచ్చాను నీకు నేను.
అవును గురుజీ.
అంటే వారు అలాగే అధైర్యపడ్డారు, అవుతుందా అండి మీ స్టూడెంట్స్తో? లేదు లేదు, అక్కడ నా స్టూడెంట్ కాదు, అక్కడ వాళ్ళు నేనే, జరుగుతుంది అక్కడ అంతే, మీకు మీరు హాయిగా వెళ్ళి చేయించుకోండి అని చెప్పాను నీకు. చెప్పు ఇప్పుడు చెప్పు.
అంతే గురూజీ, మిమ్మల్ని ఇన్వైట్ చేసుకుని చేసేదాన్ని అనమాట. ఇంకా కంప్లీట్ గా మీకు సరెండర్ అయిపోయి మీరే చేస్తున్నారు, మీరే నా చేత చేపిస్తున్నారు, చేతులు మాత్రం నావి కానీ ఎనర్జీ మాత్రం మీది అన్నట్టుగానే చేసేదాన్ని గురూజీ అంతే. ఇంకా ఫస్ట్ డే మాత్రం ఒకటేసారి ఒకటేసారి చేశాను గురూజీ, చాలా టైం పట్టింది. సెకండ్ డేకి కొంచెం బెటర్ గా ఉందన్నారు గురూజీ, కళ్ళు తెరిచి గుర్తుపడుతున్నారు అని చెప్పేసి చెప్పారు. మూడో రోజేమో ఆవిడ అంటే కొంచెం బెటర్ గా ఉంది కానీ ఇంక ఇంట్లో పిల్లలు కూడా ఇలా డబ్బులు చాలా ఖర్చు అయిపోతున్నాయి ఇలా అంటున్నారు మేడం, కొంచెం నిమ్స్కి వెళ్ళాలని చెప్పేసి ప్రే చేయండి అని చెప్పేసి అన్నారనమాట. అంతే గురూజీ. వెంటనే ఆవిడ ఇలా చెప్పడము, నేను మీతో చెప్పడము, అక్కడ అలా జరగడం. అంతే అన్నమాట. మూడో రోజు ఈవినింగ్ కల్లా నిమ్స్‌కి డిశ్చార్జ్ చేసి ఎళ్ళిపోయారంట గురూజీ. వాళ్ళింక పిల్లలు ఇంటికి తీసుకెళ్ళిపోదాము అంటే డాక్టర్సే చెప్పారంట. లేదండి ఆయనకిప్పుడు కొంచెం ప్రాణం కాస్త కుదుట పడింది. అంత హోప్స్ అలా వదిలిపెట్టుకోకండి. పర్లేదు నిమ్స్‌కి తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పారంట. వాళ్ళ పిల్లలు, వాళ్ళ తమ్ముడు అప్పటి వరకు నీకు పిచ్చా ఏమన్నా? ఇలా ఉన్న మనిషి ఎలా బ్రతుకుతాడు అన్న వాళ్ళు, దేవుడే ప్రాణం పోసాడు మీ ఆయనకి.
హ్మ్.
నువ్వు నమ్ముకున్న గురువులు నీకు నిన్ను వదిలిపెట్టలేదు. వాళ్ళు చేశారు అని చెప్పేసి ఇంకా వాళ్ళు అప్పట్ అప్పటి వరకు పాపం తనకి ఇంట్లో కూడా సపోర్ట్ లేదు గురూజీ. అంటే ఇదొక బాధ అయితే ఇంట్లో వాళ్ళు అంటే తనకేమో భర్త కాబట్టి తనకు ఆరాటంగా ఉంటది. వదిలేయలేదు కదా! ఇంక తనకి ఎంత ఏ కొనలో ఉన్నా కూడా ఆరాటం అనేది ఉంటది కదా! ఇంట్లో వాళ్ళకేమో <smacks lips> ఎందుకలా అన్- అంటే ఇంకెందుకు ఆరాట పడుతున్నావు? వాళ్ళు డాక్టర్సే హోప్ వదిలేసుకోమన్న తర్వాత అని చెప్పేసి వాళ్ళు తను చాలా మదన పడింది గురూజీ. ఫైవ్ డేస్‌లో కరెక్ట్‌గా ఫిఫ్త్ డే కంప్లీట్ అయ్యేటప్పటికల్లా కొంచెం కుదుట పడింది గురూజీ. సిక్స్త్ డేకి మనిషి నార్మల్‌గా అంటే బానే చూడడము, గుర్తుపట్టడము అంతా బానే జరుగుతుంది. కానీ బ్రెయిన్‌లో నీరొచ్చిందంట, కొంచెం ఇరిటేషన్ వస్తుంది అని చెప్పేసి చెప్పిందనమాట. దానికి ఒకరోజు చేయగానే కొంచెం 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 కొంచెంగా సెట్ అయిపోయారు గురూజీ. ఇప్పుడు నిన్న నైట్ చెప్పారనమాట. ఇంక డిశ్చార్జ్ చేస్తున్నారు. రీహాబ్‌కి తీసుకెళ్ళమన్నారు అని చెప్పేసి చెప్పారు గురూజీ. ఆవిడ ఐదో రోజో, ఆరో రోజో ఆనందంగా మాట్లాడారు గురూజీ. ఆవిడ ఆనందంగా మాట్లాడితే నాకే చాలా హ్యాపీగా అనిపించింది గురూజీ.
అవును.
హరే కృష్ణ గురూజీ. చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
ఇంకొక ఆయన ఈయన శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పారని చెప్పేసి ఆయనకైతే ఎన్ని డౌట్లు గురూజీ. నేను జస్ట్ మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని విశ్వసించి మీరు చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళేదాన్ని. ఆయన ఆల్రెడీ రేకీ హీలర్ అంట. ఆయన చాలా డౌట్స్ అడుగుతున్నారనమాట. నాకు అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది అని అడిగితే నాకు అంత తెలియదండి. నాకు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా ఆయన గైడ్ లైన్స్ అయితే నేను ఫాలో అవుతాను. ఒక్కసారి మీరు చేయించుకోండి, మీకు బాగా అనిపిస్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ చేయించుకోండి, కంటిన్యూ చేయాలనిపిస్తే కంటిన్యూ చేయండి, లేదంటే వదిలేసేయండి, మీ ఇష్టం అని చెప్పేసి చెప్పాను గురూజీ. ఆయన స్లోగా స్లోగా నాకు ఇంప్రూవ్మెంట్ ఉంది అని చెప్పేసి అంటున్నారు గురూజీ. ఇప్పటికైతే ఇంకా కంటిన్యూ అవుతున్నారనమాట. పాజిటివ్ గానే ఉంది మేడం అని చెప్పేసి అన్నారు. మీది పంపించాను గురూజీ. మళ్ళీ మనవి స్టార్ట్ అవుతున్నాయి కదా హీలింగ్ క్లాసెస్.
అవును.
ఒకరు చేస్తే ఎవరింట్లో వాళ్ళము ఇంట్లో ఒక్కరమన్నా నేర్చుకుంటే మన ఇంట్లో వాళ్ళకి మనం చేసుకోగలిగితే ఎప్పుడు బాగుంటది కదా. ఒకరి మీద డిపెండెన్సీ కంటే కూడా ఇంట్లో కనీసం ఒకరమన్నా నేర్చుకుంటే బాగుంటది కదా అని చెప్పేసి నాకు అనిపించింది గురూజీ.
అవును. అవును.
పంపించాను ఆయనకి.
అవును.
అట్లీస్ట్ మర్మాకో ఆక్యుప్రెషర్కో అన్నా జాయిన్ అవ్వండి అని చెప్పేసి చెప్పాను గురూజీ.
అవును.
హరే కృష్ణ గురూజీ, చాలా thanks Guruji.
<chuckles> మీ కశ్యప్ది కూడా చాలా మార్పు వస్తుంది రానున్న రోజుల్లో.
చా అసలు కశ్యప్‌లో చాలా అంటే చాలా మార్పొస్తుంది గురూజీ. చూసే వాళ్ళకి ఎంత అర్థమైతుందో నాకు తెలీదు కానీ, నాకైతే అసలు వాడిని చూస్తే, వాడిని తలుచుకుంటేనే మనసులో <smacks lips> హార్ట్‌లో హ్యాపీనెస్ అనిపిస్తుంది గురూజీ. చాలా సంతోషంగా అనిపిస్తుంది వాడిని చూస్తుంటే. ఏదో ఒకటి చేసుకుంటున్నాడు గురూజీ. అంతకు ముందు ఎలా అంటే పాపము <smacks lips> నేను టైమ్ ఇవ్వలేకపోతే ఏమైనా ఫోన్‌నే చూస్తూ ఉండేవాడు గురూజీ. వాడికి అంటే నాతో మాట్లాడితే ఎంతసేపు మాట్లాడతాను నేను నార్మల్‌గా ఇప్పుడు పాపతో మాట్లాడినట్టుగా వాడితో మాట్లాడలేను కదా! ఇంకా. మేమిద్దరం కలిసి వాకింగ్‌కెళ్తేనో, ఏదన్నా యాక్టివిటీస్‌నో చేసుకుంటేనో తప్ప ఎవరు వాడితో మాట్లాడట్లేదని చెప్పేసి వాడు ఎంతసేపటికి ఫోన్‌కే ఇదైపోతూ ఉండేవాడన్నమాట. ఇప్పుడేంటంటే ఒక శ్లోకం ఇస్తే ఆ శ్లోకం రాసుకుంటూ కూర్చుంటున్నాడు ఒక గంట సేపు. లేదంటే పడవలు చేసుకుంటూ కూర్చుంటున్నాడు. లేకపోతే డ్రాయింగ్ చేసుకుంటూ కూర్చుంటున్నాడు. అసలు వాడిని చూస్తేనే హ్యాపీగా అనిపిస్తుంది గురూజీ. అంటే <smacks lips> వాళ్ళలో ఒక తేజస్సు అంటారు కదా గురూజీ. ఆ తేజస్సు వచ్చే కొద్దీ మనకి హ్యాపీగా అనిపిస్తది కదా!
అవును.
వాళ్ళు ఒకటి నేర్చుకున్నారు, సాధించారు అన్న దానికంటే కూడా వాడిని చూస్తేనే అదేంటో వాడిని తలుచుకుంటేనే అదొక ప్రశాంతత. అంటే ఇంత పాజిటివ్‌గా అనిపిస్తున్నప్పుడు ఇంకా హోప్ కూడా వస్తది కదా గురూజీ. ఇంకా బాగయిపోతాడు.
అవును. అవును.
<smacks lips> అంటే మీ చేతుల్లో ఉన్నాడు వాడు. ఒక సేఫ్ హ్యాండ్స్‌లో ఉన్నాడు వాడు. అప్పటి వరకు నాకొక ఇన్‌సెక్యూరిటీ, బాధ, నా తర్వాత వీడెలా ఇవన్నీ తిరుగుతూ ఉండేటియి గురూజీ బాగా బ్రెయిన్‌లో. అసలిప్పుడు నాకు ఏది లేదు గురూజీ. నేనెంత ప్రశాంతంగా ఉన్నానో, ఎంత సంతోషంగా ఉన్నానో గురూజీ. చాలా thanks Guruji. చాలా చాలా thanks Guruji. Hare Krishna.
బాగుంటారమ్మా, అందరూ బాగుంటారు. మన యోగరహస్య healing క్లాస్ని యోగరహస్య హీలింగ్ క్లాస్ని మీరు పరిపూర్ణంగా విశ్వసించినప్పుడు, పరబ్రహ్మ స్వరూపానికి మీరు శరణాగతి చెందినప్పుడు, ఈ గురూజీ చెప్పింది గురూజీకి మీరు విశ్వసించి చెప్పింది చెప్పినట్లు చే తూచ తప్పకుండా చేస్తూ వెళ్ళిపోయినప్పుడు మీ జీవితాలు అమోఘంగా ఉంటాయి.
Thank you Guruji. Hare Krishna.
ఇది నాకు తెలుసు. అందుకే మీ కొన్ని కొన్ని సందర్భాల్లో కోపంగా చెప్తాను మిమ్మల్ని, బుజ్జగించి చిన్నపిల్లలా చెప్తాను మిమ్మల్ని. అంటే ఎలా చెప్పాలో ఆ టైంకి అలా చెప్పడం జరుగుద్ది అంతే. మీరు తీసుకోండి, తీసుకుని హాయిగా జీవించండి అంతే.
Hare Krishna Guruji. Thank you Guruji.
నమస్కారం గురూజీ. నమస్కారం అండి అందరికీ.
గట్టిగా మాట్లాడండి.
ఆ, ఆ, నేను acupressure and marma and healing క్లాసులు మూడు నేర్చుకున్నాను. ఆక్యుప్రెషర్ అండ్ మర్మ రెండు అప్లై చేస్తున్నాను, కొందరు ట్రీట్ కూడా చేస్తున్నాను. అండ్ హీలింగ్ క్లాసులతో ఎనర్జీని కంట్రోల్ చేస్తూ మనలో ఉన్న శక్తిని కంట్రోల్ చేసుకొని మన హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేసుకోవడం, మనకు జరగని విషయాలు ఏమన్నా ఉంటే అవి జరిపించుకోవడం, ఇటువంటి అక్షత అక్షయ పాత్ర అటువంటివి ఉపయోగించుకొని వాటిలో మనకున్న సమస్యల్ని క్యూర్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంది, చాలా బాగుంది కూడా. ఇది అందరూ తప్పక నేర్చుకోవాల్సిన విద్య. ప్రతి ఒక్కరికి ఉన్న సమస్యలు క్యూర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య ఆరోగ్యం అనేది క్యూర్ చేసుకోవచ్చు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. సో దానికి ఇది చాలా పెద్ద హెల్ప్ఫుల్గా యూజ్ అవుతుంది. Thank you.
ఈ క్లాస్లో నీకు ఏదన్నా ఇబ్బంది వచ్చిందా?
గురుజీ అసలు ఏది అనిపించలే. ఫస్ట్ డే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. డే సెకండ్ మాత్రం చాలా ఈజీ అయిపోయింది, చాలా బాగుంది. థర్డ్ డేకి మొత్తం ఫ్రీ అయిపోయింది, ఈజీగా అనిపించింది.